అండి, దెబ్బలు తగిలిన తర్వాత కొంతమందికి పుండ్లు తొందరగా మానిపోతాయి, కొంతమందికి అసలు మానవు. ఎవరిలో మానుతాయి, ఎవరిలో మానవు? చిన్న పిల్లల్లో పుండ్లు తొందరగా మానుతాయి. రెండోది vitamin A, vitamin C, zinc deficiency. ఈ మూడింటి డెఫిషియన్సీ ఉంటే ఇమ్యూన్ సిస్టమ్ లోగా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువగా అవుతాయి, పుండ్లు తొందరగా మానవు. మూడోది డయాబెటిక్ పేషెంట్స్. నాలుగోది జాండీస్, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ADEK vitamins deficiencies ఉంటాయి. దానివల్ల కోఆగులేషన్ ఫ్యాక్టర్స్ తగ్గి పుండ్లు తొందరగా మానవు. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా పుండ్లు తొందరగా మానవు. Corticosteroid injections, tablets, steroid injections తీసుకునే వాళ్ళలో కూడా పుండ్లు తొందరగా మానవు, ఇమ్యూన్ సిస్టమ్ లోగా ఉంటుంది. బ్లడ్ సప్లై సరిగా లేకపోతే దెబ్బ తగిలిన ఏరియాలో పుండు తొందరగా మానదు. కీమోథెరపీ ఇంజెక్షన్ల పైన ఉన్న వారిలో, మ్యాలిగ్నెన్సీ ఉన్న వాళ్ళలో, రేడియోథెరపీ, అదే ఏరియాలో రేడియోథెరపీ తీసుకొని అక్కడే పుండు కనుక అవుతే ఆ ఏరియాలో పుండు మానడానికి ఆస్కారం తక్కువ. ఇంకొక ఇంపార్టెంట్ విషయము న్యూట్రిషన్. సరైన ఆహారము, యాంటీ ఆక్సిడెంట్స్, ప్రోటీన్ సరిగా తీసుకోకపోయినా పుండ్లు తొందరగా మానవు. యాంటీ ఆక్సిడెంట్స్, ప్రోటీన్ సరిగా తీసుకోకపోయినా పుండ్లు తొందరగా మానవు. సో ఇవి ఇంపార్టెంట్ కారణాలు.